హాయ్ ఫ్రెండ్స్, ఈ పువ్వు ఎంత అందంగా ఉందో కదా. ఇది మనందరికీ ఎంతో ఇష్టమైన coffee చెట్టు, అంటే coffee పుష్పం. coffee అనేది రూబియసి కుటుంబానికి చెందిన మొక్కల వృక్ష శాస్త్ర జాతి. రూబియసి కుటుంబంలో పుష్పించే చెట్లు, పొదలు, మూలికలు మరియు coffee, క్వినైన్, గార్డేనియా వంటి మొక్కలు ఉంటాయి. coffee పువ్వులు 7 ప్రత్యేక దశల్లో అభివృద్ధి చెందుతాయి. మొదట ఆకుపచ్చ coffee మొగ్గలు coffee చెట్టు యొక్క ప్రతి కొమ్మ యొక్క కణుపుల వెంట చిన్న సమూహంలో అభివృద్ధి చెందుతాయి. కొన్ని రోజుల్లో మొగ్గలు ఆకుపచ్చ నుంచి తెల్లగా మారి పొడవుగా మారడం ప్రారంభిస్తాయి. coffee చెట్టు నాటిన 3-4 సంవత్సరాల తర్వాత సగటున పుష్పించడం ప్రారంభిస్తాయి. పుష్పించే దశ సుమారు 2 నుంచి 3 నెలల వరకు ఉంటుంది. ప్రతి పుష్పించే మొగ్గ 4 పువ్వుల వరకు అభివృద్ధి చెందుతుంది. ఇది కాండం వెంట పెరుగుతాయి. ఇది వికసించిన తర్వాత వాటికి గొప్ప మల్లెలాంటి సువాసన ఉంటుంది.